ఈరోజు లైవ్లో చూసింది ఏమిటంటే రాము సేతు చాలా డల్ అయిపోయారనమాట. సైలెంట్గా కూర్చున్నారు. పిట్టలు అక్కడ కూర్చుంటే వాటి వైపే చూస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ ఈ వారంలో వస్తారు కాబట్టి ఏమైనా మంచిగా మాట్లాడితే బాగుండు. చాలా డల్ అయ్యారనమాట. ఇకపోతే భరణి గారు నేనే ఎంతో గేమ్ ఆడుతున్నాను కదా, నాకు కూడా కంటెంట్షిప్ ఇవ్వండి అని అయితే పోరాడుతున్నాడు. ఇక్కడ అందరూ ఒక దగ్గర కూర్చొని ముచ్చట్లు ఆడుకుంటున్నారు. ఇంకా నవ్వవే బంగారు నీ నవ్వే బాగుంటుంది, నీ చూపే బాగుంటుంది అన్నట్టు తనోజ్ అయితే ఒక్కసారి కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన నవ్వు అనేది మనం చూడలేదు. ఇక్కడ సంజన ఏమంటుందంటే విమెన్లకి నువ్వు నమ్మేసావు కదా బేటా నాకు అనేసి వాటర్ టాస్క్ అయితే చక్కగా ఆడారనమాట. చూడటానికి అదొకటే ఇంకా ఆ రోజంతా నువ్వు లైవ్లో ఇంకా అది కాబట్టి చూసేసాము. ఇంకా ఒక్క వాటర్ టాస్క్తోనే గడిపేశారన్నమాట 3 డేసు. ఇంకా సీక్రెట్ టాస్క్లు అయితే రితు చాలా బాగా ముగిసింది అనుకోవచ్చు. అందువల్లే కంటెంట్షిప్ అయితే దొరికిందనమాట. ఒకరితో గొడవ పడాలనుకున్నప్పుడు గౌరీతో గొడవ పడడానికి వెళ్ళింది. గౌరీ వచ్చేసి మామూలుగా కామ్ అయిపోయాడు. ఏం చేయాలి రబ్బా అనేసి విము దగ్గరికి వెళ్ళింది. విము దగ్గర బాగా గొడవ పడేసుకుంది ఒకటి. రెండోది విమ్ము వాళ్ళది ఫ్యామిలీ ఫోటో దొంగతనం చేయాలన్నమాట. ఆ 2 టాస్కులను పూర్తిగా సవ్యంగా కంప్లీట్ చేయడంతో రితుకైతే వచ్చింది. ఇక్కడ విమ్ము గౌరీని అన్యాయం చేస్తున్నాడు.